ఓం శ్రీ జ్ఞాన సరస్వతి నమః. అందరికీ నమస్తే. కొన్ని గంటల్లో మనము నూతన సంవత్సరంలోకి అడుగు పెట్టబోతున్నాము. ఈ నూతన సంవత్సరంలోకి అడుగు పెట్టే ముందు మనం ఒకటి చేయాలి. ఏమిటంటే, ఈ పాత సంవత్సరంలో ఇప్పటివరకు మనకి దేవుడు ఎన్నో చేసి ఉంటాడు కదా, వాటన్నిటినీ కూడా మనము తలుచుకొని ఆ దేవుడికి మనము కృతజ్ఞత చెప్పుకోవాలి. అంటే ఇప్పటివరకు మనకు ఇచ్చిన వాటన్నిటికీ కూడా మనము దేవుడికి కృతజ్ఞత చెప్పుకోవాలి. అలాగే మనము తెలిసి తెలియక ఏవైనా తప్పులు చేసింటే కూడా ఆ దేవుడికి మనము క్షమించమని కోరుకోవాలి. ఈ రెండు తప్పనిసరిగా చేయాలి. ఫస్ట్ దేవుడికి కృతజ్ఞత చెప్పుకోవడము, రెండవది మనం తెలిసి తెలియక ఏవైనా తప్పులు చేసింటే క్షమించమని వేడుకోవాలి. ఇది దేవుడికి సంబంధించింది. మూడవది ఏమిటంటే, మనకు ఎవరైతే సహాయం చేశారో వాళ్ళందరినీ కూడా ఆ దేవుడి ముందు తలుచుకొని కృతజ్ఞత చెప్పుకోవాలి. అలాగే మనల్ని ఎవరైనా బాధ పెట్టి ఉన్నట్లయితే కూడా వాళ్ళనందరినీ కూడా తలుచుకొని మనము ఫర్గివ్ చేయాలంటే వాళ్ళని మనము క్షమించాలి. నాలుగింటిని ఈరోజు మనము తప్పకుండా చేయాలి. అప్పుడు భగవంతుడు మనల్ని తొందరగా అనుగ్రహిస్తాడు. అంటే ఈ పాత సంవత్సరంలో ఈ ఇట్లాంటి ఏమైనా నెగిటివ్ బ్లాక్స్ ఏమైనా ఉంటే కూడా వీటి ద్వారా మొత్తం కూడా తొలగించేస్తాడు. కొత్త సంవత్సరంలోకి అడుగు పెట్టాలంటే కొత్త కొత్త మంచి మంచి ఆలోచనలు, మంచి కొత్త శక్తులు అంటే అన్నింటినీ తీసుకొని మనము ఆ నూతన సంవత్సరంలోకి అడుగు పెట్టాలి. మనం ఎప్పుడు ఏదో ఒకటి బాధపడుతూ ఇలా జరిగేది, ఇలా జరిగితే బాగుండేది అని, లేదా ఏ వీళ్ళు నన్ను ఇలా బాధ పెట్టారు అనేసి అలా తలుచుకుంటూ కూర్చుంటే మనకి ఆ లోపలంతా నెగిటివే చేరుతుందే తప్ప మనం ఎన్ని పూజలు చేసినా కూడా ఆ దేవుడు అనుగ్రహం ఇవ్వాలని చూసినా మనం అనుగ్రహాన్ని పొందలేము. సో అందుకనే ఇప్పటివరకు మనకేవైనా మంచి కానీ చెడు కానీ ఏదైనా అనుభవాలు జరిగినట్లయితే మంచి వాటికి మనము సంతోషించాలి, మనకు వచ్చేసింది, మనకు దేవుడు ఇచ్చాడు అనేసి. ఒకవేళ మనకి ఏదైనా చాలా బాధపడ్డాము లేదా ఏదైనా మనకు చెడు జరిగినట్లయితే అది మనము ఒక్కొక్క లెసన్ లాగా అనుకోవాలి. మనం లెసన్ లాగా భావించేసి, ఓ ఇలా చేస్తే ఇలా జరిగింది కాబట్టి నెక్స్ట్ టైం అలా చేయకూడదు అనేది ఒక మనం లెసన్ లాగా నేర్చుకున్నట్లయితే నెక్స్ట్ టైము ఆ పొరపాటు చేయకుండా ఉన్నట్లయితే మనల్ని బాధ పెట్టే అంశాలు నెక్స్ట్ టైం అవి జరగకుండా ఉంటాయి. సో మనకి మంచి జరిగితే మంచి జరిగింది సంతోషపడాలి. లేదా ఏవైనా బాధ పెట్టిన అంశాలు ఏమైనా జరిగి ఉంటే అవి మనకు ఒక లెసన్ లాగా అనుకోవాలి. మనకు లెసన్ లాగా అనుకొని, ఒక పాఠం లాగా అనుకొని నేర్చుకొని ఇంకోసారి నెక్స్ట్ టైం ఆ తప్పులు అనేవి చేయకుండా ప్రయత్నించినట్లయితే మంచి అంశాలతో మనము మంచి మనకి జరుగుతూ ఆ శుభాలు జరుగుతూ మనము ముందుకు వెళ్తూ ఉంటాము. దేవుడికి మెడిటేషన్ చేసి ఆ చెడు, ఆ మర్చిపోలేని ఆ చెడు జ్ఞాపకాలు ఏమైనా ఉంటే వాటన్నిటిని తొలగించమని మనం కోరుకున్నట్లయితే ఆ భగవంతుడు తప్పకుండా వాటన్నిటిని కూడా తొలగించేస్తాడు. అప్పుడు మన మైండ్ ఏమవుతుంది? ఫ్రెష్ అవుతుంది అన్నట్టు, కొత్తదనము కలుగుతుంది. అప్పుడు కొత్త సంవత్సరంలో కొత్త ఆలోచనలతో మంచి పాజిటివ్ వైబ్రేషన్స్తో మనము అడుగుపెట్టినట్లయితే మనకి అప్పుడు మంచి పనులు చేయడానికి మంచి ఆలోచనలు రావడము, మంచి పనులు చేయడము, తద్వారా హ్యాపీనెస్ రావడము జరుగుతూ ఉంటుంది. మనము ప్రశాంతంగా ఉంటూ సంతోషంగా ఉంటూ మన వలన ఇతరులు కూడా ప్రశాంతంగా సంతోషంగా ఉండేలా ప్రయత్నం చేస్తూ ఉండాలి. అప్పుడు ఈ నూతన సంవత్సరం, ఈ కొత్త సంవత్సరము అంతా కూడా ఆనందంగా ముందుకు వెళ్ళగలుగుతూ ఉంటాము. ఆ భగవంతుడే మనకు తోడుగా ఉన్నాడు అనే ఆ ధైర్యంతో మనము భగవంతుడు అని చూసుకుంటాడు అనే ధైర్యంతో మనము ముందుకు వెళ్ళినట్లయితే మన గురించి అంతా కూడా ఆ భగవంతుడే చూసుకుంటాడు. అప్పుడు మనం నిస్సందేహంగా హ్యాపీగా జీవించవచ్చు. అర్థమైంది కదా? మనం కొత్త సంవత్సరం అడుగు పెట్టే ముందు ఈ పాత సంవత్సరంలో మనము ఇప్పటివరకు చేసిన వాటన్నిటికీ కూడా మనం దేవుడికి కృతజ్ఞత చెప్పుకోవాలి. మనము తెలిసి తెలియక ఏవైనా తప్పులు చేసి ఉంటే క్షమించమని దేవుడిని కోరుకోవాలి. మూడవది, మనకు ఎవరైతే హెల్ప్ చేశారో వాళ్ళందరినీ తలుచుకొని దేవుడి ముందే కృతజ్ఞత చెప్పుకోవాలి. మనల్ని ఎవరైనా బాధ పెట్టినట్లయితే వాళ్ళని కూడా తలుచుకొని ఆ దేవుడి ముందు మనము ఫర్గివ్ చేయాలి, వాళ్ళను క్షమించాలి.
మనము ఎవరినైనా బాధ పెట్టినట్లయితే కూడా ఇది కూడా ఆ దేవుడి ముందే తలుచుకొని క్షమించమని కోరుకోవాలి. వీటన్నిటి కోసము మనము దేవుడి ముందు ప్రార్థించినట్లయితే ఆ దేవుడు మన లోపల ఉన్న నెగిటివ్ ఆలోచనలు కానీ నెగిటివ్ ఎనర్జీస్ అన్నిటినీ కూడా తీసేసి కొత్త శక్తులను మనకు ప్రసాదిస్తాడు. వీటన్నిటినీ కూడా ప్రార్థించి కాసేపు మెడిటేషన్ చేయండి. తర్వాత ఈ కొత్త సంవత్సరంలోకి అడుగుపెట్టబోతున్నాం కాబట్టి ఆ కొత్త సంవత్సరంలో మనకంతా కూడా మంచి జరగాలని, ఆనందంగా ఉండాలని, ఆ మంచి సమయాలు మంచి అంశాలు మనకు జరగాలంటే అవన్నీ కూడా చేయడానికి మంచి ఆలోచనలను, మంచి ప్రాణశక్తి మన లోపల ప్రసాదించమని, ఆ మంచి శక్తిని, ఆ పాజిటివ్ వైబ్రేషన్స్ అంతా కూడా మన లోపల ఫిలప్ చేయమని ఆ భగవంతుడిని ప్రార్థించండి. అలాగే ఆ కొత్త సంవత్సరంలో వచ్చే ఆ పరిస్థితులన్నిటినీ కూడా ఆ ఎదుర్కొని ఆ శక్తిని, ఆ ధైర్యాన్ని ఇవ్వమని ఆ భగవంతుడిని కోరుకోండి. తర్వాత భగవంతుడికి నూతన సంవత్సరపు శుభాకాంక్షలు తెలియచేసి ఈ ప్రక్రియను కంప్లీట్ చేయండి. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ నూతన సంవత్సరం అంతా కూడా మీరు ఆ భగవంతుడి అనుగ్రహంతో ఆనందంగా ఉంటూ ముందుకు వెళ్ళాలని, మీ జీవితం అన్ని అన్ని వైపులా అభివృద్ధి సాధించాలని, మీరు ఆనందంగా ఉంటూ మీ కుటుంబంతో ఆనందంగా ఉంటూ ఈ నూతన సంవత్సరాన్ని ఆ మధురమైన క్షణాలు, ఆ తీపి జ్ఞాపకాలు వీటన్నిటితో నూతన సంవత్సరంలో అడుగు పెట్టాలని, ఈ నూతన సంవత్సరం అంతా కూడా మీకు దేవుడి అనుగ్రహంతో మీరు ముందుకు వెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.